హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక 1 వీక్ బ్యాక్ తీసుకున్న శారీస్ అండి. అది ఇప్పుడైతే నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. లాస్ట్లోని మీకు నేను ఏ శారీస్ తీసుకున్నానో చూపిస్తాను. రోజు పెడదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నానండి. అందుకని ఈరోజు యాడ్ చేశాను. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక 4 డేస్ బ్యాక్ అయితే శారీస్ వచ్చాయి. రెగ్యులర్గా నేను ఇంట్లో యూజ్ చేసే శారీస్ అయితే ఇతని దగ్గరే నేను తీసుకుంటానండి. కాటన్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. అలాగే నార్మల్ సిల్క్ శారీస్ కూడా తీసుకుంటాను అనమాట. ఇంట్లో రెగ్యులర్గా కొంచెం శారీసే కట్టుకుంటాను కాబట్టి ఇతని దగ్గరే నేను తీసుకుంటానండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక 4 శారీస్ అయితే తీసుకున్నాను. రోజు చూపిద్దాం అనుకుంటున్నాను కానీ ఈరోజు అయితే యాడ్ చేశానండి. మార్నింగ్ అయితే ముందు నేను లెగిసి మా ఆయన గారికి టీ అయితే పెట్టి ఇచ్చాను. ఈరోజు తనకైతే కొంచెం బయటికి వెళ్ళే పని ఉందండి. చిన్న పాపనైతే కొంచెం నువ్వే దించి అనేసి అన్నారు. ఇంక అందుకనేసి పాపకైతే నేను లంచ్లోకి ఇంకా బ్రేక్లోకి ఇంకా మొత్తం అన్నీ గబగబా రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే 7:20 కల్లా నేను కూడా రెడీ అయిపోయి పాపను దిగబెట్టాలి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలని చెప్పి ముందైతే నేను గుడ్లు టమాటీ కర్రీ వండేస్తున్నానండి. అదైతే కొంచెం చాలా సింపుల్గా అయిపోద్ది కదా. రైస్ కూడా పెట్టాక అప్పుడు ఇంకా దోశలు ఇంకా చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. అందుకని ముందు నేను టీ పెట్టుకున్నప్పుడే గుడ్లు కూడా పక్కన పెట్టానండి. అవైతే బాయిల్ అయిపోయి ఇప్పుడు ఆ బాయిల్ అయ్యేలోపు నేను ఉల్లిపాయలు, టమాటీలు అలాగే టమాటీ మిక్సీ కూడా చేసుకొని ఉంచుకున్నాను. ఈలోపు గుడ్లు అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు దోశలు వేద్దాం అనుకుంటున్నానండి. ఇంక అందుకనేసి ఈరోజు కొంచెం మా పనావిడైతే ఈరోజు రానని చెప్పిందండి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఈరోజు అవదన్నది. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పాపనైతే దించేసి వచ్చి ఇంకా పనులు కూడా చాలా చేసుకోవాలన్నమాట. ఇంక అందుకనేసి గిన్నెలు కూడా మళ్ళీ ఎక్కువైపోతాయని ఇంకా ఉల్లిపాయలు గుడ్లు అన్నీ ఒకే దాంట్లో వేసి ముందు గుడ్లు వేసాక మళ్ళీ ఉల్లిపాయలు అందులోకే తీసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ టమాటీ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటీ కూడా నేను యాడ్ చేసుకున్నాను. టమాటీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అది బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులో నేను గుడ్లు యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోని సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని కారం కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం టమాటీ ఎక్కువ వేసుకుంటే క్యారేజీలు కట్టడానికి అయితే కొంచెం గ్రేవీ బాగా వస్తుందండి. అందుకనేసి గుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అది పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే నేను దోశల్లోకి టమాటీ చట్నీ చేస్తున్నానండి. ఆయిల్ వేసి జీలకర్ర వేసాను, ఎండుమిర్చి వేసాను, అలాగే కొంచెం వెల్లుల్లి పొడి వేసుకున్నానండి. ఇంకా కుక్కర్లో అయితే ఈరోజు చేయట్లేదు, నార్మల్గా ఫ్రై చేసి చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను కుక్కర్లో చేసేస్తానండి టమాటీ చట్నీ.
ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాక టమాటీ కూడా వేసి ఇందులో చిన్న చింతపండుని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇదైతే నేను మిక్సీ చేసుకుంటున్నానండి. టమాటీ చట్నీ అయితే కొంచెం సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా దీనికి పోపు అది ఏం పెట్టక్కర్లేదండి, టేస్ట్గానే ఉంటుంది. గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇదైతే ఇంక బాక్స్లో పెట్టేస్తున్నానండి. పాపకి కొంచెం చల్లారబెట్టడానికి ఫ్యాన్ కింద పెట్టుకున్నాను అనుకోండి, వెంటనే బాక్స్లో అయితే కట్టేసుకోవచ్చు. అందుకనేసి పాలు కూడా మరిపోయండి, పిల్లలకి పాలు కూడా కలిపేసి ఇచ్చాను. అలాగే రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను. నేను కూడా 7:20 కల్లా రెడీ అయ్యి వెళ్ళాలంటే ఇంక మొత్తం చేస్తుందంతా షూట్ చేయడానికి అయితే అవ్వదండి. ఇంక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వండిన తర్వాత షూట్ చేస్తున్నాను. ఈలోపు రసం కూడా అయిపోయిందండి. ఇది పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే రసం కూడా వేసానండి. వేసి ఇంక నేనైతే స్నానం చేసుకొని వచ్చానమాట. వచ్చేసి ఇంకా దోశలు వేసేస్తున్నానండి. వేసి ఇంక బాక్సులన్నీ సర్దేస్తే మా ఆయన గారికి కూడా టిఫిన్ పెట్టాను అనుకోండి, ఇంక పాపను తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంక అందుకని దోశలు వేయడం అయితే అయిపోయిందండి. బాక్స్లోనైతే పెట్టేస్తున్నాను. కొంచెం పనులు అయితే ఈరోజు ఉన్నాయండి, కొంచెం అన్నీ సర్దుకోవాలన్నమాట. బట్టల కబోర్డులు అవన్నీ సర్దుకుని పని అయితే ఉంది. పిల్లల కబోర్డులు సర్దుకుంటే సరిపోద్ది. అన్నీ సర్దేసుకున్నాం. పండగ పనులన్నీ అయితే కొంచెం కంప్లీట్ అయిపోయినట్టే. కొంచెం కబోర్డుల్లో ఉన్నవే పిల్లలు గాజులు పెట్టుకుని ఇవన్నీ ఉంటాయి కదండి, అవి అయితే సర్దాలి. పాపకైతే క్యారెస్ కట్టేసానండి ఈరోజు. చిన్న పాపకు కూడా 3:30 వరకు స్కూల్ ఉందన్నమాట. డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్తుంది అన్నాను కదా, పాపనైతే దించడానికి వెళ్ళిపోయానండి. ఇంక అక్కడ కూడా వీడియో అది ఏం తీయలేదు. మేము వెళ్ళేటప్పటికే మా ఆయన గారు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను మీకు శారీస్ చూపిస్తానని అన్నాను కదండి, అవైతే చూపిస్తున్నాను చూడండి. ఇవి డైలీగా ఇంట్లో కట్టుకోవడానికి అయితే నేను రెగ్యులర్గా ఇతని దగ్గర తీసుకుంటానండి. చాలా రీజనబుల్గా ఉంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, అసలు చాలా స్మూత్గా ఉంటుంది. నేను ఇంకా అమ్మవార్లకు పెట్టడానికి అలా తీసుకుంటాను కదండి, అవన్నీ ఇతని దగ్గరే తీసుకొని అమ్మవార్లకు చూపించిన తర్వాత నేను డైలీ ఇంట్లోనైతే కట్టుకుంటాను. చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. ఇది ఒక్కొక్క శారీ అయితే 350 రూపీస్ పడిందండి నాకు. మరి షాపుల్లో ఎంత ఉంటాయో నాకు తెలీదు. ఇలా సిల్క్ శారీస్ అయితే నేను ఇతని దగ్గర తీసుకుంటానన్నమాట. ఇప్పుడు దగ్గర ఒక 5 ఇయర్స్ నుండి ఇతని దగ్గర తీసుకుంటున్నానండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. నేను రెగ్యులర్గా కట్టిన శారీస్ అన్నీ ఇంట్లో కట్టుకుంటున్నవి కాటన్ శారీస్ అన్నీ ఇతని దగ్గరే. ఇంకా ఇగోండి ఇవి కూడా ఒక 2 తీసుకున్నాను. అవైతే నాకు కలర్స్ బాగా నచ్చాయని గ్రీన్ ఇంకా మెరూన్ తీసుకున్నాను. ఇంక ఇవి కూడా తీసుకున్నానండి. దీని డిజైన్ అది నాకు బాగా నచ్చింది. బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది, కడితే కొంచెం లుక్ బాగుంటుంది అనేసి. ఇవైతే 300 పడ్డాయండి నాకు.
నెక్స్ట్ పర్పుల్ కలర్ శారీ తీసుకున్నానండి. ఈ కలర్ అంటే నాకు కూడా బాగా ఇష్టం, మా చిన్న పాపకు కూడా ఇష్టమే. ఇది కూడా 300ఏనండి. ఇవైతే తీసుకున్నాను. నేను అమ్మవార్లకి చూపించడానికి ఇవే తీసుకుంటాను అనమాట రెగ్యులర్గా. మీకు ఎలా అనిపించేయండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి, రీజనబుల్గా ఉన్నాయో లేదో. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను, ఓకేనా? బాయ్.